హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ మేము ముందుకు వచ్చినాం. అయితే ఈరోజు మా ఇంటికాడ కాదు, మా అక్క ఇంటికాడ, ఈడ పాత ఇంటికాడ. ఎందుకంటే ఈరోజు ఈడ అందరం కలిసి వంట చేసుకుని తిందామని చెప్పి వచ్చినాం అనమాట. అన్నీ రెడీ చేసింది మా అక్కలు. ఈరోజు మాది కాదు, మా అక్కలు చికెన్ తెచ్చి అన్నీ చేస్తే నేను వండడానికి మాత్రమే వచ్చిన, వండి తినడానికి మాత్రమే వచ్చిన నేను. మా ఆయన, మా శ్రద్ధ. మా బావ తెచ్చిచ్చి ప్రాక్టీస్కి పోయిండు. ఇప్పుడు వంట చేయాలన్నమాట. ఏంటంటే చికెన్ బిర్యానీ. చికెన్ తెచ్చినట్టు బావ అప్పుడే తెచ్చినట్టు.
వీళ్ళిద్దరు వాళ్ళే తిండి పొడి చేసిర్రు చూడు మొన్న, వాళ్ళే.
ఇగో వాళ్ళ అవ్వగారి ఇంటికంటే ఏం కాలిపోయినామని అమ్మమ్మకు ఫోన్ చేసింది.
మళ్ళా.
మళ్ళా.
మొన్న ఏమి?
ఇప్పుడే పెట్టేసింది వీడియో కాల్ మాట్లాడి మాట్లాడి.
వీడియో కాల్ చేసిర్రా?
ఆ, మా అన్న ఫోన్కు, బాబు ఫోన్కు. మా బాబు అంటుండు, ఆడ గుడి కాడ ఉంటాడు అన్నట్టు, ఆశ్రమం కాడ. ఆడ మంచిగా ఉంటుంది, ఈడ మంచిగా ఉంటది, వీడియో చేద్దుదా, ఈడ డ్యాన్సులు చేద్దుదా అని మా బాబు అంటుండు.
ఆహా.
మొన్న నల్ల చీర మీద చేసినావు కదా, ఆ డ్యాన్స్ పెట్టు నాకు అంటుండు.
పాట పెట్టమంటారు, పాట.
చూస్తా అన్నాడా?
పెడతా అని చెప్పి, పెడతా అని చెప్పి.
అమ్మమ్మకేమో బీర్ తెత్తదట, తాతకేమో మందు తెత్తదట. అమ్మమ్మ ఈమె కళ్ళు తెత్తదట.
చాలు.
ఇప్పుడు దానికే ఫోన్ చేసింది నీకు. నీకు మాట్లాడొత్తలేదు, ఆమెకు మాట్లాడొత్తలేదు.
నేను ఛార్జింగ్ పెట్టినా ఇడికే వస్తున్నా కానీ సపరేట్ కూకున్నా నేను.
గట్ల కాదు, జల్దీ రార్రి, అమ్మమ్మ తాత వత్తుర్రు వండుదామని ఫోన్ చేసింది.
ఆహా.
ఆశ్రమం కడుతురా?
ఏడా?
ఏ గుడి కాడ బాగుండేది?
ఆశ్రమం కాడ.
ఆశ్రమం కడుతుర్రా?
నేనైతే ఇక్కడ మంచం మీద కూర్చున్నా, వీళ్ళు వండుతున్నారు ఇప్పుడు. ఇక్కడ కొత్త మంచం వేసుకుర్రు ఈడ ఒకటి రూమ్లో, ఆడోటి ఉన్నది పాతది, ఈడోటి వేసిర్రు. పాత మంచమే కానీ కొత్తగా వేసిర్రు ఈడ. పాత ఇల్లు ఇది. ఎంతసేపు అవుతుంది వండేసరికి?
గంట పడుతుంది. ఇక తినమంటే తింటున్నావా నువ్వు?
ఆ, వండకముందు ఎట్లా తింటారా?
వండి ముందే తినాలి.
ఉన్నాక మళ్ళీ ఎందుకు వండుతున్నా?
ఇగో నాలుగు పోయన్న దీంతో.
యాపాకులు వేసిర్రు అలా బియ్యంలా.
ఏ పోతాయి తీ నువ్వు. పురుగు పట్టకుంటే.
ఆ, ఏం చేస్తాను?
బిడిలు చేస్తా. 300 అయినాయి అవి, ఇంకా 100 చేస్తా.
బీడీలు చేస్తుందట. వంట నువ్వు చేయండి ఇప్పుడు? ఇద్దరు కలిసి చేయరు.
ఇంక ఇద్దరు ఏం చేస్తారు? అన్నీ అయిపోయాయి, ఇంకేంది, ఇంకేమున్నాయి అన్న చేస్తాను.
అయ్యా, అన్నీ అయిపోతుంది తినడేనా?
ముక్కలు మస్తు ఉన్నాయి అయితే.
బిర్యానీ? ఏ, అంత పెద్దగా ఉంటే ఎట్లా తింటారు? మనిషికి రెండు ముక్కలు వస్తే తడిసిపోతుంది కూర.
ఒక్కొక్కటి వస్తాయి, నాలుగు.
ఆ, మరి ఇది కట్ చేయి జర, కత్తెర తీసి, కత్తెర ఉందా? ఆ కత్తిర ఇచ్చేది?
ఆ కత్తిరి ఇచ్చేది ఉంది.
దాంతో కట్ చేయమంటావా?
ఏ వద్దు, గా ఈల పీట తీసుకో కొంచెం.
కత్తెర తీసుకో.
మొదలు కత్తెరతో మస్తు పనిచేస్తుంది.
బుక్ చేసుకుర్రా ఏమైంది?
ఇక మా వాళ్ళు ఫ్రిడ్జ్ కూడా తెచ్చుకోరు, మేము తెచ్చుకోలే. ఏమన్నా అవసరం ఉంటే గిన్నెలే పెట్టుకుంటాం మేము.
షాప్లోకి వస్తుంది ఇక ఫ్రిడ్జ్ అది.
ఈ షాప్లో పెట్టుకుంటారట. షాప్ పెట్టుకుంటారా ఇలా మీరు?
అడిగినావు? అవునవును.
పైన
వాళ్ళు ఏదో దుకాణం.
ఏరుతుంది.
అరే నీ వీడియో తీస్తుంది నన్ను. ఇగో మా వదిన ఆడ షాట బీడీల కాడికి పోయింది. ఇగో నాకు అప్పచెప్పింది. ఇప్పుడు ఎటు కూడా వండుకొని తినాలని సప్పుడే అప్పచెప్పింది, వండుకోరు తింటాను.
ఇప్పుడు నిజం చెప్పు,
ఏంటిది
ఆపేపోయిందా?
అప్పచెప్పింది? అది ఖాళీగా ఉన్నా కదా అని.
ఏ నేనెందుకు అప్ప చెప్పినట, ఆడు చిన్నోడు ఎత్తేస్తున్నాని నేను పోయినా.
ఇంటికా ఖాళీగా ఉంటే ఎవరికైనా గట్టిగా ఉంటుంది.
అబ్బా, అది నిమ్మలం ఇక మటన్ చికెన్ అంటే
ఇది పురుగు పట్టకుండా యాపాకు వేసింది.
అందులో కూడా అన్నములో కూడా ఏం కాదు, యాపాకు తినచ్చు, మంచిదే.
అవును టిప్పు, అదొక టిప్పు, పురుగు పట్టకుండా బియ్యములా.
లవంగాలు కూడా ఇస్తారు.
ఇవైతే ఏరేసా ఏరేనికి రాదు.
అవి వేరేసి తినేటి లవంగాలు.
అన్నం రోజు ఘాట మసాలా ఘాటు ఉండదు.
అంటే 20 8 అంటే ఇత్తిత్తు కొట్టేస్తావా లవంగం? అంటే 20 8 అంటే ఇత్తిత్తు కొట్టేస్తావా లవంగం?
ఏమో నీకే తెలవాలి ఇక.
మంచిగా ఉండు ఉండు. ఏ పెద్ద పెద్ద ఉంచకు, చిన్న.
గిది ఈ బొక్కనేది ఒకటి,
అయ్యో సరే పెట్టు, నువ్వు పెట్టు.
కోడిని కోసి పొతం చేసి ఇచ్చిండట.
కోడి తీసుకుంటా అయితే
ఏమో ఎట్లా తీసుకున్నా నాకు తెలియదు. నాకు వీళ్ళు గుడిసెల కూతురనే ఎరకనా. మాందపురం అంటే నీకే చెప్పు మందు నేను కూడా.
ఇంకా అదే అంటున్నా.
రెండు పెద్ద చిన్న అన్నీ కోసేసిన. ఇవి రెండు చిన్న, ఇవి ఏమో చిన్న, అది కర్రీ కట్ట.
ఇవేంటి ఇవి? ఇది కూరకు, ఇది బిర్యానీకి.
మరి కూరలు కొంచెం సూప్ల కారం ఎక్కువ.
ఓకే, మొత్తం కలిసి కిలోన్నరనా? ఓకే పెట్టు.
ఇక ఇవేం పెద్ద లెగ్ పీసులు, ఇవేమో రెండు చిన్న లెగ్ పీసులు.
అన్ని లెగ్ పీసులేనా?
అవి నాకే ఇచ్చింది.
కానీ లెగ్ పీస్
నీకే మంచిన బిడ్డ, నువ్వు ఇక నువ్వు కూర్చో. పిచ్చి చికెన్ పిచ్చిది, చికెన్ తినద్దని చెప్పలే. ఓలా కూడా ఎంత మంచి చెప్పారు.
No problem.
అట్లనా? పని చూడిపోరా, గిడిచి పెట్టి వచ్చింది. ఈడ ఏం చేద్దామని వచ్చినా పెద్ద ఏమో అంటారు చూడు, పత్తి లెక్క.
ఈ పెద్ద కొడు ఉన్నట్టుంది బాగా. ఇంకెంత ఎక్కువ ఇగో ఇటు.
పెద్ద కోడి నాలుగు కోళ్ళు ఉన్నట్టు, నాలుగు కాళ్ళు ఉన్నాయి. ఏమైంది దానికి?
ఏ కాదు, ముందర కాలు రెండు, ఏ కాదు ముందర కాలు రెండు,
ముంగటి కాళ్ళు వెనక కాళ్ళు ఉన్నాయా దానికి?
ఈ ముందర రెండు కాళ్ళు, వెనక రెండు కాళ్ళు.
మరి అక్క
అయ్యో
కోడి అవి మర్చిపోయింది.
అది దీని పక్కది అవి మర్చిపోయాను.
పక్కదంటే ఏమరా కోడికి ఎన్ని కాళ్ళు ఉంటాయి మీకు అది చెప్పు.
కాదు బాబా, దీని జాయింట్, దీని జాయింట్ ఇట్లా ఇట్లా రెండు కాళ్ళు రెండు రెక్కలు, అవి రెక్కలే.
అయితే కానీ ఎన్ని కాళ్ళు, ఎన్ని కాళ్ళు చెప్పు. ఇప్పుడు నాలుగన్నావు. చెంపలు వేసుకో, తప్పు మాట్లాడినా.
అబ్బా ఇది చూసుకో, ఇద్దరు వదిన మరిది కలిసిన మస్తు.
అరే ఇప్పటిదాకా ఎవరన్నారు ఈ ముంగటి కాళ్ళు వెనక కాళ్ళు అని నువ్వే అంటే లేదా?
ఏదో రెక్కలనక అట్లా అన్నా. ఒక్కసారి మర్చిపోవా నువ్వు? మర్చిపోవా నా లెక్కలు?
అట్లా తప్పు మనం ఎప్పుడు తప్పు చేసినా కానీ తప్పు అని ఒప్పుకోము. అది తప్పని కానే కాదు, అది అదే ఒప్పు అవుతుంది మళ్ళీ. అట్లా ఒప్పు లెక్క దిద్దుకుంటుంది మొత్తం దాన్ని. చాక్పీస్తో రాసి మళ్ళీ మలిపేసి మళ్ళీ దాన్నే ఒప్పు చేస్తుంది. అట్లా మాట్లాడుతుంది. మాట్లాడితే ఇప్పటిదాకా ఏమన్నది, వెనక కాలు ముంగటి కాలు అన్నది. ఇప్పుడు మళ్ళీ ఏ ఒక్కొక్కసారి తప్పు పోవా అంటారు అట్లా. నువ్వు అనవా? ఆగు గవ్వనేది ఇప్పుడు నీ మిస్టేక్ అయిందా లేదా?
అనవా మరి? అయితే అయింది.
అట్లాను ఇప్పుడు సార్ చదువు చెప్పేటప్పుడు క్వశ్చన్లో మరి కరెక్ట్ రాయకపోతే మార్కులు తక్కువ వేస్తే నువ్వు చిన్నప్పుడు చదువుకున్నావా, నీకు తప్పులు పోలేదా అంటారా సార్ను?
ఏందిరా,
ఇక మంచిది.
నీ తప్పు గురించి మాట్లాడతాం ఇప్పుడు ఇక్కడ. గట్ల అట్లా కాదు, మిస్టేక్ అయింది నోట్ అదే మర్చిపోయి అన్న అను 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 ఒకసారి.
ఒక్కొక్కరి మాట అననవే ఇదన్న కానీ తప్పని కాదు, అయితే తప్పు కాదు. అదనవే అదనవే మర్చిపోయానులే.
విన్నావా?
అదనవే అన్న.
చూసిరా, ఇక కొడవలు ఏడ దొరికింది, కొడవలు ఉట్టినే పట్టుకున్నాను నేను.
ఇక మరి
ఏం
కొడపై కట్టుకున్నావు
ఏం చేస్తున్నావు సిద్ధార్థ?
ఈ ముక్కుడు మొన్న అప్పాలు చేసింది మా అక్క, బయట కూర్చొని పొయ్యి మీద చేసిందట. మేమేమో అడ్ చేసినాం కదా మొన్న. ఆ ముక్కుటకెళ్ళి నూనె తీసేయలేదు. కొంచెం పని పండుగ పని కట్టి తిరిగింది. అది వచ్చిందని చెప్పి ఏంటి గోలి చెట్టు కూడా ఏమంటారు గుర్తుకోసలేమైంది ఇలా మాటలు, ఏమంటారు గుర్తుకోసలేమైంది ఇలా మాటలు.
నువ్వు ఏం చేస్తున్నావు నాకు అర్థమైతే లేదు. ఉల్లిగడ్డలు అవి, ఉల్లిగడ్డలను గోలిస్తుంది, ఫ్రై చేస్తుంది అందులో నూనెలా.
ఉల్లిగడ్డలు
అది దేనికి ఫ్రై, అదేంది బిర్యానీ కోసము.
బిర్యానీలకు
ఇది మూకుడు, ఇది పాతకాలం మూకుడు, గర్రె ఉన్నది, అయిపోయింది.
అవే మంచిగా కనిపిస్తున్నాయి.
ఇక రొయ్యలు లెక్క అయినాయి ఇవి, మంచిగా కనబడుతున్నాయి.
ఈ నూనె బాగా వస్తే మంచి ఇట్లా ఈ బ్రౌన్ కలర్ వస్తాయి. కొంచెం నూనె కొంచెం దాంట్లో చేసామనుకో ఒకటి మాడిపోతే ఒకటి ఈ కలర్. కానీ చాలా వస్తే మళ్ళీ వేస్ట్ అయిపోతుంది.
పోయొద్దు. ఈ బోళ్ళు గీళ్ళు అన్ని మంచిగా సెట్ చేసుకోరు, మేమన్నా చేసుకోరు అట్లా. మా చిన్న రూమ్ కాబట్టి చేసుకోలేదు.
అవును, ఇప్పుడు ఎలా వేయాలి
ఇదిగో
ఏంటి?
బిర్యానీ?
ఇది వాడుతుర్రు మీరు, ఇది వాడుతుర్రా?
పెద్ద 2 కిలోలు. ఏంటి?
ఇది ప్లాస్టిక్ ఇది
ఏ లేవు నువ్వులే, ఆయనకి ఇసంటి ఉండదు, మా ఆయనకు ఒగ్గు ఉండదు.
వాడద్దు ఇవి.
మొన్ననే
మళ్ళీ ఒకసారి జాలి పోయింది దొరకపోతే జాలి షాయి పోస్తే తాగనే తాగనీపోతే
అన్నం ఎందుకు డైరెక్ట్ వేస్తావు కదా, పడుతుంది కదా.
పడుతుంది.
ఇది కిలో, అది 2 కిలోలు.
ఆకలి అయితే
రండి. ఒక నిమిషం, ఒక నిమిషం.
మా వాళ్ళు ఇక్కడ టీ చూస్తారు పిల్లలు, తినుకుంటూ కూర్చున్నారు.
ఆ దొంగలు మన బాడీని దోచుకోబోతున్నారా లేదా మనం ఇక్కడ దోచుకోబోతున్నామా?
ఈ రూమ్లో, ఇది పాత రూమ్. ఇది
కారం పొడి ఇట్లా వేస్తారు ఇలా మరి. కారం ఉప్పులు ఉన్నాయి ఏమన్నా ఇక్కడ పెట్టుకున్నాను కింద ఏమో ఏమో అన్నీ ఉంటుంది కదా, ఇవి మీద ఉంటే నాకు ఆడైనా ఈడైనా అర్థమే కదా అసలు తెలుసా. నేను చూసుకో కారం పొడి చికెన్ ఉండాలి. మన కారం ఇక్కడ కారం చాలా డిఫరెంట్ ఉంటుంది. కానీ ఎవరింట్లో వాళ్ళ ఇంట్లోనే అంటే కారం ఉప్పులు అలవాటు.
అర్థం ఏందో.
చాలు.
చాలు మరి, ఎందుకు?
ఒకటి.
కలిపినట్టు అలా కారములా.
అవును.
ముఖం చూడచ్చు.
అయినా అయినా కొంచెం పడుతుంది ఇక్కడ.
అట్లా మనం ఏ ఓకే రైట్ డన్ రైట్.
అయ్యి నిజం, నేను వేసేసిపోతుంది అప్పుడప్పుడు బిర్యానీ. నువ్వు ఇంకా అక్కడ అడుగు వచ్చినాక. అయితే మొత్తం కలిపోదు, కొంచెం మళ్ళీ అప్పుడప్పుడు వేస్తాం కదా అట్లా. నన్నే ఎప్పుడు తింటా ఉంటాడు ఇక. పసుపు ఒక స్పూన్. స్పూన్ స్పూన్ అంటే గీ స్పూన్, పెద్ద స్పూన్ కాదు.
బుడ్డ ఉంది అది, ముత్యం అంతా గోటి పడుతుంది, చిన్న గోటి. చిన్నప్పుడు ఆడుకున్నాయి.
అట్లనమాట.
చిన్నప్పుడు అంటే అది వచ్చింది ఇక్కడ కుక్కర్ ఉండే, చికెన్ పెట్టినప్పుడు గిన్నె ఒక గాడికి వేలింది, గాడికి పోయింది చికెన్ ముక్క. నాకు తెలియక మూత తీసి అట్లా అయింది.
ఇక అప్పటి నుంచి కుక్కర్ అంటే భయపడతారు ఇక.
కుక్కర్ అంటే గ్యాస్ పోతేనే కుక్కరు, గ్యాసు పోతుందా లేదా చెక్ చేయాలి. కుక్కర్ పెట్టినప్పుడు ఒకసారి కొంచెంసేపు అయినాక మూత ఇట్లా లాటి చూడాలి, గ్యాసు మంచిగా పోతుందా లేదా చూసినాక వాడాలి దాన్ని. లేకపోతే ఒక్కొక్కసారి జామ్ అవుతుంది కదా, జామ్ అయ్యి అదేంది క్లోజ్ అయిపోతుంది, అది ప్రాబ్లం అవుతుంది అట్లా.
పెరుగు ఉందో ఉప్పు ఉందో నాకు అర్థం కాదు. ఇక్కడ కూర్చుంటే కాలు కాలు వస్తుంది.
వచ్చినాక చేయి మరి. ఏడికి పోయింది ఇప్పుడు? కార్ఖానా పోయిందా?
ఇక్కడ కూర్చొని
నేను దానికి వాడికి పోయి తాళం వేసి వస్తా మరి.
ఈ మసాలా
ఆడికి పోయి ఇంటికాడికి పోయి తాళం వేసి వస్తా నేను. నువ్వు మసాలా చేస్తావా? వెయ్యి చేరోటి వేద్దాం, నేను ఆడ తాళం వేస్తాను, నువ్వు ఈడ మసాలా. చేరోటి వేద్దాం, నేను ఆడ తాళం వేస్తాను, నువ్వు ఈడ మసాలా. ఓకేనా? ఎందుకైనా మంచిది, లేట్ అయినా నడుస్తుంది ఇక. తాళం వేసి రాకపోతే గుట్ట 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 ఉంటుంది ఇక, అటే ఉంటుంది. అయ్యో మళ్ళా
ఏం రతక ఎంత అది చిట్టి?
50,000.
ఎన్ని అయినాయి ఇప్పటికి?
ఏందిరా
10 అయినాయి.
ఇంకా 10 అయితే వస్తుంది. వేసింది ఎవరికన్నా?
మేము తీసుకో.
లాస్ట్ తీసుకుంటావా? ఫస్ట్ వచ్చినాక నయం.
నయం ఏడ నయం మనకి.
ఎంత వచ్చినాయో?
ఫస్ట్ వచ్చినాక ఎంత వస్తాయి? 50 వస్తాయి కదా.
50 ప్లస్.
మరి మిగిలిన ఏం చేస్తారు?
తక్కువ వస్తాయి.
ఎప్పుడు చేసే బిర్యానీ చేస్తుంది ఇలా కూడా.
మరి ఎప్పుడు చేసి బిర్యానీగా తినకు, అంత తక్కువ తిను.
నేను తినా అని అంటలేను, నేనే మొత్తం తింటా, నువ్వు జరంత తిన అంటున్నా.
సరే, అప్పులో 10 పెట్టేసాను. ఇప్పుడు కర్రీ ఉండనా అది కదా? ఈ ముక్కు తోట అయిపోతుంది కదా. ఆ నూనె తీయాలి.
టిఫిన్లో పోయి నూనె టిఫిన్లో.
మావాడు అది ఆడుకునేది కాకపోయినా దాంతోనే ఆడతాడు ఇక.
వానికి అయిపోయింది.
అనిపించానికే దంచు. దవడ పనులు పెట్టించుకుందా?
అన్ని పనులు పెట్టించుకుంది ఆమె, ఒక్కటి కాదు.
ఎందుకు కనిగానే ముచ్చిపోయినాయా లేకపోతే?
ఆమె పుచ్చిపోయినాయి అని అన్ని.
ఉల్లిగడ్డలు వస్తుంది, ఆమె మొక్కం చూడు ఏడుస్తుంది.
కొట్టిండు, అందుకే ఏడుస్తున్నా. మస్తు కొట్టిండు వీడియో బంద్ చేసినాక.
ముఖం అయితే ఏడుస్తున్నట్టే పెట్టింది, నిజంగానే ఏడుస్తుంది అనుకోవాలి ఇక. ఉల్లిగడ్డలు ఘాటు బాగున్నాయి.
నేను వెనక వస్తా, ఆమె వెనక నేనే వస్తా.
అది
వదినే మరిది వదినే మరిది కలిసి
చేస్తుంది అదే. ఆమె నవ్వుకుంటే చేస్తుంది, ఈమె ఏడుచుకుంటే బీడీలు ఇవి వస్తుంది ఉల్లిగడ్డలు.
శ్రద్ధ మునిమి వచ్చిందని చూసి.
ఇవి పెరిగానా? మంచిగానే ఉందా? పురుగులు ఉన్నాయి చూడు.
మంచిగా ఉంది. చాలా పెరుగు.
చాలా రెండు తెచ్చి మరి తింటేపుకే.
ఇది ఇంకొంచెం ఇట్లా పెరుగు మాత్రం చికెన్ ఉంటుంది ఇది.
చాలు, ఇంకెందుకు విసుకుతున్నావు దాన్ని? ఫోన్ తీయాలి అయితే.
ఆయనకు బయట పెరుగు అస్సలే నోకుడు పోదు.
ఈ చికెన్ బయటది కదా, మనం పోసామా?
మరి బిర్యానీ చేస్తున్నాం.
ఓ నాలుగు కోళ్ళు పెంచుకొని అప్పుడప్పుడు అప్పుడు కోసుకుంటే ఏమో. ఇక ఇంత ఆకిలి ఉన్నది మంగట, మాకంటే లేకుంటే.
అది పోయి ఏం పెట్టిన?
మా అనుకోదేం, అది ఇప్పుడు పెట్టేసిన కూరకు. కడాయి చికెన్ కానీ కాదు, కడాయి చికెన్ అంటే వేరే ఉంటుంది. ఇది ఎందుకంటే ఇప్పుడు అది నూనె తీసేసి ఇంకా అలానే ఇది వేసేస్తుంది.
పిల్ల వచ్చింది.
ఏం తెమ్మన్నావు మళ్ళా?
ఏ మూడు నిమ్మకాయలు బొమ్మన్నారు.
ఈ కూరనా? కూరలో పెరుగు కలపగా ఇది తిన్నదేనా?
ఇదే కూరలు.
పెరుగు కలపలే కానీ ఇది తిన్నదేనా ఏమంటున్నా?
చికెన్ కలిపెట్టిన.
గట్టిగా మాట్లాడు.
చికెన్ కలిపెట్టిన, ఇంకా అన్నంకి ఇది పెట్టిన, ఎసరు అన్నీ ఉప్పు కారం మసాలా అన్నట్టు అన్నీ వేసి పెట్టినమాట. ఇక తర్వాత ఇది చికెన్.
కూరనా? ఏం చేస్తుందో అర్థమవుతుంది కానీ చేస్తుంది ఏదో ఒకటి.
ఏదో ఒకటి చేస్తున్నా. ఇలా మా ఆయన నన్ను ఆమం చేస్తున్న వీడియోస్ అక్క మాట్లాడిస్తాడు. ఏమంటేనేమో నువ్వే ఆమం చేస్తున్నావు, నువ్వే ఏటో చేస్తున్నావు. నీకు ఇప్పుడు ఉడుకుతాయి అవి. ఇప్పుడు వేస్తే నేను.
ఈ కిచెన్ అటు ఉంటుంది అన్నట్టు మూతి అటు పెట్టి ఉండాలి.
పరిచయం పడతలేదు అసలు నీకు నీ పరిచయం నేను
వీడు ఉంటలేడు, ఒక దగ్గర ఉంటలేడు. ఏం చేయాలి చెప్పు? టీవీ కాడికి పోతుండు.
ఏయ్, ఆ రిమోట్ తీసి.
రిమోట్ వస్తుండు, ఏమో వస్తుండు. ఎర్రది కనబడుతుంది, ఎర్రది వస్తుండు.
అలా మన యూట్యూబ్ బొమ్మ ఉంటుంది, యూట్యూబ్ బొమ్మ ఉంటుంది, ఆ యూట్యూబ్ బొమ్మ వస్తుంది.
అది రాదా? అట్లా కాదు బే, అట్లా కాదు, చెప్తే తినాలి. ఏమొచ్చినావురా? ఓ రామ.
ఏం చేస్తున్నావు? ఒకటి ఒకటి ఓ బంగమా.
ఇదా ఇదా ఇదా. ఆ బొమ్మలు పెడితే
ఓ పిల్ల సస్తవా?
ఏం కొడతాడు డాడీ, కొడతాడే డాడీ, కొడతాడే. పలుకుతే పెద్ద డాడీ వచ్చినట్టు పనులే కొడతా, పడ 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 అయితే అన్ని పనులు అవుతాయి ఇక. నీ పనులు నా పనులు.
నా పని మంచిగా ఉంది.
పో పో, తింటావా బిర్యానీ?
అవుతుంది.
ఈ ఇప్పుడు అది తింటి కదా అన్న.
ఏం వద్దు.
అవుతుంది. ఏంది నీ బాధ ఏంది చెప్పు ఒకసారి నాకు. నీ బాధ ఏంది? మొత్తం ఉన్న వచ్చించలేం మన అంటే
వాడు ఉంటాడు, ఒక్క దగ్గర ఉంటున్నాడు మరి. ఇగో మావాడు ఏం చేస్తున్నాడు అంటే ఇక్కడ బొమ్మలు చూడరా, టీవీ చూడమని ఇక్కడ కూర్చున్నా పెట్టినా. టీవీ చూస్తున్నాడు. ఇక్కడ అన్ని సామాన్ కనబడుతున్నాయి. ఇగో మా ఇంటికాడ ఉండే ఇట్లా సామాన్ ఉండదు కదా. ఇక్కడ అన్ని కనబడేసరికి ఏదో ఒకటి తీస్తుండు, అంతా కింద వేస్తుండు ఒకటి, మళ్ళీ ఆడిపోతుండు ఇడిపోతుండు, అన్ని ముడుతుండు.
నీకు వినపడదా అసలు?
ఓ దగ్గర పోయి కూర్చోరంటే కూర్చుంటాడు.
గడ చెక్కలు ఉంటుంది బింగిరా డిగిరా.
వీడి ఈమె బాధ. ఇస్తుందా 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 ఇస్తుందా
ఆడ ఇంకోటి ఉంటుంది పోరా.
ఇదా దారం వెళ్ళాలి మనకి, వస్తుంది కాదు, వస్తుంది కాదు, దారం వెళ్ళాలి.
దారం వెళ్తుంది.
ఈ పొయ్యి మంట. అది పెద్దది, ఇది పెద్దదినా?
ఇదే పెద్ద.
ఇదే పెద్దదా? ఉండండి, చూద్దాం. లేదా సబ్బు లేదా?
ఇది పెట్టదు, అది ఎందుకు పెడుతుంది?
మీరు అప్పుడు ఆడు ఉండే, అప్పుడు మీరు బాత్రూమ్ అయినప్పుడు ఉండే కదా.
ఈ పిల్ల ఎంతగానో దిగుతుంది.
ఏమున్నది మీకు కోసిగా.
నిజంగా వీళ్ళు ఉన్న జాగాలు ఉంటలేడు బాబు వీడు.
ఇట్లా అందుకే కింద కింద పంప, మీద పంప, పరి పరి నడు. కిందికి వస్తే ప్రథమ చేతులు ఉండడు మనిషి.
తింటురు.
తినిపోటు పెట్టుకో.
ఈ షాక్ రెండుదే.
నువ్వే.
ఇది పక్కకు నువ్వు టిఫిన్.
బిర్యానీ ఎట్లయింది చూపెట్టలేదు. రెగ్యులర్ బిర్యానీ.
కొత్త బియ్యం పైన పిల్లలు.
మంచిగానే అన్నం.
ఏమో తీయలే.
నాకు అన్ని గిట్లయినా ఐదా కాయలు.
ఎండిపోయినాయా?
రిమోట్ అని ఏ తినుకుంటే బొమ్మలు చూస్తాను నేను.
అప్పుడే కూర్చో, ఇస్తా కానీ నేను పెడతా కానీ.
ఏమో సినిమా పిచ్చి.
ఏ, సినిమా వాళ్ళు చూస్తలేరు ఇప్పుడు.
హౌస్ కూడా డాడీ కూడా అంటుండు, మీ తమ్ముడు కూడా అంటుండు.
అప్పుడు సార్ సిద్దిపేట పోయినప్పుడు గిట్లే తిన్నాం. సిద్దిపేట పార్క్ అడిగి పోయినప్పుడు అప్పుడు అది ఉండే, ఏంటది బండి, సుమో.
చదువు టేస్ట్ ఎట్లయిందో తిన్నావారా?
వీళ్ళిద్దరు పోటీ చేయమంటే సపరేట్ కూర్చొని తింటారు ఇక. పోటీ పక్కకు పెట్టి.
ఆకలి మంట మీద ఉంది ఇప్పుడు.
ఆకలి అవుతుంది, మస్తు టైం అవుతుంది.
మంచిగా మీరేమో తింటారు.
చీని దీని.
ఆమె తినలే, నేనే తిన్నా. రొయ్యల కూర ఉంటే నేనే తిన్నా. అది వేడి చేసి.
ఏంటిది, చాయ్ తాగినా, చాయ్ రెండు ముక్కలు తిన్నా.
వాకిట్లోకి పో.
అవునరా, మీరైతే కనబడదు అందరికి.
మీరు అమ్మ దగ్గర కూర్చోరా.
తెలియదు.